ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కుటుంబం సమస్యలు, అలాగే భార్యాభర్తల సమస్య. ఇందులో మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అదైతే ఈరోజు మీరు తాకండి. మీరు తాకిన దాన్ని బట్టి బాబాగారు మీకు ఇచ్చే సమాధానం ఏమిటో తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే మన సాయి చెప్పే ప్రతి మాట కూడా చాలా విలువైనదండి. అది మనం మిస్ అయ్యామంటే కనుక మన జీవితంలో కొన్ని కొన్ని చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చికాకులు రాకుండా ఉండడం కోసం మన బాబాగైతే మన బాబా అయితే మనకు ముందుగానే తెలియచేస్తున్నారు కదా ఫ్రెండ్స్. కాబట్టి మనం ఎక్కడ కూడా ఈ వీడియో క్లిక్ చేయకుండా చివరిదాకా చాలా శ్రద్ధగా అయితే విన్నామంటే మన బాబా మనకి చెప్పాలి అనుకున్నది ఏంటో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వీడియో అయితే మనం స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇందులో మీరు దేని గురించి తెలుసుకున్నారన్నది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మీ ప్రాబ్లం ఏదైనా ఉంటే కూడా అది కూడా నాకు ప్రా కామెంట్ ద్వారాగా తెలియచేయండి. నేను కూడా తప్పకుండా ఆ బాబాని నేను నా తరపు వంతుగా మీకు చిన్న సహాయంగా నేనైతే వేడుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే ఎక్కడ కూడా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి. ఈ పాటికి మీరు మీరు పడుతున్న సమస్య ఏంటో దాన్ని బట్టి మీరు ఇందులో ఎంచుకోవడం జరిగింది కదా ఫ్రెండ్స్. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు. ముందుగా అయితే మనం భార్యాభర్తల సమస్య అయితే ముందుగా తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? బిడ్డ, మీ భార్యాభర్తల మధ్యన ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని గొడవలు ఉన్నాయో నాకు ప్రతిదీ తెలుసు బిడ్డ. నాకు తెలియందంటూ ఏమీ లేదు. కొన్ని గొడవలకి కారణం నువ్వే, అది నీకు తెలుసు కదా బిడ్డ. నీలో ఉన్న కాస్తంత కోపం, చికాకు ఇవన్నీ కూడా విడిచిపెట్టు. నువ్వు అనుకుంటున్న నీ భర్తలో కూడా మార్పు అనేది తప్పకుండా వస్తుంది. తన ఆలోచనలు, తన విధానం, తను చేసే పద్ధతి ఏమాత్రం కూడా నీకు నచ్చడం లేదు, అది నాకు తెలుసు బిడ్డ. ఎందుకంటే అతను చేసే పనులు ఏవి కూడా సరైనవి కాదు కాబట్టి నీకు అంత కోపం వస్తుంది. నువ్వు కోప్పడ్డ దాంట్లో కూడా అర్థం ఉంది తల్లి, కానీ కాస్తంత ఓర్పు సహనంతో ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదమ్మా, పిల్లల కోసం కూడా ఆలోచించాలి బిడ్డ.
ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు భరిస్తూ వచ్చావు, ఎన్నో అవమానాలు భరిస్తూ వచ్చావు. నీ బా మీ భార్యాభర్తల కోసమే ఎంతోమంది ఎన్నో విధాలుగా మీ గురించి చెడుగా అనుకున్నారు. ఒకరి గురించి ఒకరు గొడవలు రావడానికి కారణం కొంతమంది బంధువులు ఉన్నారు, కొంతమంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళ కారణంగా నీ భర్తలో మార్పు వచ్చింది అని నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఏం మాత్రం కూడా దిగులు చెందకు. నువ్వు కోరుకున్నట్టుగానే నీ భర్తని నీకు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. నువ్వు కోరుకున్న విధంగానే నీ భర్తని మారుస్తాను. చెడు ఆలోచనలు, చెడు మార్గాలు ఇవన్నీ కూడా నేను తొలగిస్తాను. నీ మనసులో ఉన్న భయం నాకు తెలుసు బిడ్డ. ఆ వ్యక్తి ఎక్కడ దూరం అయిపోతాడో, పిల్లలు ఎక్కడ అనాథలైపోతారో అని భయపడుతున్నావు. ప్రతి క్షణం కూడా కన్నీరు మున్నీరుగా పెట్టుకుంటున్నావు. ప్రతి క్షణం కూడా బాధపడుతూ ఉన్నావు. సాయి నాకు నువ్వే దిక్కు అని నన్ను వేడుకుంటున్నావు కదా బిడ్డ. నాకు తెలుసమ్మా, నీ బాధ నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా ఎప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను. బాబా నువ్వు నాకు ఎప్పుడు తోడుగా ఉండగా నాకు ఎందుకు ఇంత కష్టం అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. ఒక్కటి గుర్తుపెట్టుకో అమ్మా, ఎవరు చేసిన పాపకర్మలకు వాళ్ళే బాధ్యతలు. నువ్వు ఇంతకు ముందు పొరపాటు చేశావు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే అవుతుంది. దానికి శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుంది బిడ్డ. నేను నీతో ఉన్నాను కాబట్టి నీకు పెద్ద శిక్ష పడాల్సిందే నేను చిన్న శిక్షతో సరిపెట్టేశాను. అలా కాకుండా ఆ శిక్ష ఇప్పుడు కాదులే తర్వాత పెడదామని ఇప్పుడు నీకు నేను ఆనందం అనేది ప్రసాదిస్తే ఆ శిక్ష వందకి వంద రెట్లుగా పెరుగుతూ ఉంటుంది తల్లి. కాబట్టి ఆ శిక్ష చిన్నదాంతోనే పోగొడుతున్నాను, అది నువ్వు గమనించు బిడ్డ. ఈ సాయి నీకెప్పుడు తోడుగా ఉంటాడు, ఏం చేసినా సరే నీ మంచి కోసమే చేస్తాడు అని గుర్తించు. పిల్లల గురించి అయితే ఆందోళన చెందకు. పిల్లల్లో నేను ఎప్పుడూ ఉంటాను. నువ్వు పిల్లలతోని ఎంత సంతోషంగా ఉంటావో నువ్వు నాతో అంత సంతోషంగా ఉన్నట్టు తల్లి ఎప్పుడు గుర్తుపెట్టుకో అమ్మా. నేను ఎక్కడో ఉండను, నీ చిరునవ్వులోనే నేను ఎప్పుడూ ఉంటాను. నువ్వు కన్నీరు పెట్టుకుంటే ఆ కన్నీరు ద్వారా నేను బయటికి వెళ్ళిపోతాను తల్లి. నువ్వు బాధపడుతూ ఉంటే అది నేను చూడలేను. నువ్వు ముఖం మీద ఆ చిరునవ్వు ఉంటే నేను నీ చిరునవ్వులోనే నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు అనుకున్నట్టుగానే నీ జీవితం ఎంతో సంతోషంగా సాగుతుంది. నీకున్న ఆర్థిక ఇబ్బందుల సమస్యలు కూడా తొలగిపోతాయి. నీకు రావాల్సిన డబ్బులు కూడా వస్తాయి. నిన్ను కాదు అన్న వాళ్ళు కూడా నీ దగ్గరికి వస్తారు, నిన్ను అర్థం చేసుకుంటారు. ఇప్పుడు నీకు సంతోషమేనా తల్లి?
ప్రశాంతంగా ఉండమ్మా. పిల్లల కోసమైనా సరే నిదానంగా మంచిగా ఆలోచించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నది సరైన మార్గంలో వెళ్ళడానికి ట్రై చేయి. ఏమాత్రం కూడా వెనకడుగు వెయ్యకు. ఇక్కడతోనే నీ జీవితం మొత్తం అయిపోయిందని ఆలోచించకు. ముందు ముందు నీ జీవితం ఎంతో సంతోషంగా జీవించబోతున్నా. ఇప్పుడు పడుతున్న కష్టం గురించి ఆలోచించడం మానేసి రాబోయే రోజుల్లో సంతోషం గురించి ఆలోచించు. నీకంత మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి భార్యాభర్తల సమస్యల గురించి తాకిన వారికి బాబా ఇచ్చిన సమాధానం. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. ఇప్పుడు కుటుంబ సమస్యల కోసం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం. బిడ్డ, నువ్వున్న కుటుంబం సభ్యుల నుంచి నువ్వు ఎంతగానో చికాకుగా పడుతున్నావు, ఎంతో అవమానాలు భరిస్తూ ఉన్నావు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నిన్ను మాట్లాడుతున్నారు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి మార్పు వస్తే నాకు చాలు బాబా, ఎవరు ఏ విధంగా నా గురించి అనుకున్నా పర్వాలేదు అనుకుంటున్నావు. ఆ వ్యక్తిలో మార్పు వస్తే నాకు అదే చాలు, నేను ఏ కష్టాన్నైనా సరే నేను ఎదుర్కొంటాను బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. తప్పకుండా నువ్వు కోరుకున్నది నేను నెరవేరుస్తానమ్మా. ఒక్కటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి, నువ్వున్న కుటుంబంలో ఎన్ని విధాలుగా నీకు కష్టాలు వచ్చినా, ఎన్ని విధాలుగా బాధలు వచ్చినా సరే అవి ఏది కూడా నువ్వు మనసులో పెట్టుకోకమ్మా. ఇప్పుడు కొన్ని కష్టాలకి, గొడవలకి కుటుంబంలో సమస్యలంటూ ఉండవచ్చు. కానీ నీకంటూ ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చేటప్పుడు అదే కుటుంబం నీకు తోడుగా ఉంటుందమ్మా. కుటుంబం అన్నాక మంచి చెడు, తీపి చేది, వగర పులుపు అన్నీ ఉంటాయి తల్లి. అన్నిటి కలిపితేనే అది కుటుంబం అవుతుందమ్మా. ఒక్కొక్కసారి నీ కళ్ళతో చూసింది ఏది కూడా నిజం కాదు. అలాగే ఒకరి గురించి ఇంకొకరు చెడుగా చెప్పేది ఏది కూడా నిజం కూడా కాదు తల్లి. అది ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో అమ్మా. లేదంటే అయిన వాళ్ళ బంధువుల్ని దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. అలా అయితే ముందు ముందు నీ జీవితంలో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అత్తయ్య గారిని మామయ్య గారిని ఒక తల్లి తండ్రిలాగా చూసుకున్నావు అంటే వాళ్ళు ఒక మాట అన్నా సరే అది నీకు బాధగా అనిపించదు తల్లి. ఎందుకంటే నిన్ను కని పెంచిన అమ్మ కూడా నిన్ను తిడుతుంది, కొడుతుంది. అంత మాత్రాన నీ మీద ప్రేమ లేదు అని కాదు కదా తల్లి. పెద్దవాళ్ళకి కాస్తంత సదస్తలు, అలాగే పట్టింపులని కాస్తని ఉంటాయి. వాటిని నువ్వు సరిదిద్దుకో తల్లి. అలాగే తోటి కోడల మధ్యన, బావమరుదుల మధ్యన ఎటువంటి చిన్న చిన్న చికాకులున్నా సరే అవేమి పట్టించుకోకమ్మా. నువ్వు చిన్నపిల్లవైనా సరే ఆ కుటుంబం మొత్తాన్ని కూడా అర్థం చేసుకునే గొప్ప మనసు నీలో ఉంది తల్లి. నీ మనసులో ఉన్న చిన్న చిన్న చికాకులు అంటే అందరూ నన్నే అంటున్నారు, అందరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు అన్న ఈ ఆలోచన విడిచిపెట్టావు అంటే అందరినీ కూడా నువ్వు గొప్పగా అర్థం చేసుకునే అదృష్టం నీకు లభిస్తుందమ్మా. వాళ్ళు నిన్ను తప్పుగానే అంటున్నారు, అది నాకు తెలుసు తల్లి. కానీ వాళ్ళందరూ కూడా నీ బిడ్డలే అనుకో అమ్మా. బిడ్డలు తప్పు చేస్తే వాళ్ళని మార్చడానికి ట్రై చేయాలి కానీ వాళ్ళని వదిలించుకోవడానికి ప్రయత్నించకూడదు తల్లి. నువ్వు వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద వ్యక్తిలాగా, ఒక అమ్మలాగా, నాన్నలాగా వాళ్ళని ఆదరించి వాళ్ళ తప్పులన్నీ కూడా సరిదిద్దుకో తల్లి. నాకు తెలుసమ్మా, నీలో అంత గొప్ప మంచి మనసు ఉంది, అది నీకు తెలియడం లేదు. కొంతమంది వ్యక్తుల కారణంగా నీకు ఆ కుటుంబ సభ్యుల మధ్యన గొడవలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఎవ్వరి మాటలు కూడా వినద్దమ్మా. బయట వాళ్ళ మాటలు అస్సలు వినద్దు. నీ కళ్ళు ఎదుటుగా జరిగింది కూడా నువ్వు నమ్మద్దు. నీ మనసుతో ఆలోచించు. కుటుంబంలో అనేక రకమైన గొడవలు రావచ్చు.
కోడలు అత్తమామని అమ్మా నాన్నలా చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
డబ్బుల గురించి, ఆస్తుల గురించి, బంగారం గురించి ఒకరిపైన ఒకరికి అసూయ, కోపం, వాళ్ళకి అది ఉంది, వా నాకు ఇది లేదు, వాళ్ళకి అంత ఆస్తి సంపాదించుకుంటున్నారు, వాళ్ళకి అంత మంచి ఉద్యోగం ఉంది, మాకు ఇది లేదు అన్న ఇటువంటి ఆలోచనలు ఏదైతే ఉన్నాయో అవి ఏమాత్రం కూడా కుటుంబం సభ్యుల్లో ఉండేటప్పుడు, కుటుంబం మొత్తం కలిసి ఉండేటప్పుడు ఇటువంటి ఆలోచనలు ఏవి కూడా మనసులో రాకూడదు.
అలాగే అత్త మామ కోడల్ని కూతురులాగా చూసుకుంటే వాళ్ళకి కూడా ఎటువంటి సమస్య అనేది ఉండదు.
అవి వస్తే కనుక కుటుంబం అంతా కూడా చాలా చికాకుగా అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకో తల్లి. ఆ కుటుంబంలో నువ్వు ఒక పెద్ద వ్యక్తిలాగా చూసుకోమ్మా. ఎటువంటి చిన్న సమస్య రాకుండా అందరూ కలిసిమెలిసి ఉండేలాగా చూసుకో. తోటి కోడలు అక్క చెల్లెల్లాగా, మరిది కొడుకులాగా, బావగారు నాన్నగారులాగా, అత్తగారు మామగారు అమ్మా నాన్నలాగా నువ్వు చూసుకున్నావంటే అప్పుడు వాళ్ళు ఎటువంటి చిన్న అవమానం చేసినా సరే నీకు అది బాధ కలిగించదు తల్లి. కానీ వాళ్ళలో మార్పు అనేది నేను తీసుకొస్తానమ్మా. నీ మంచి మనసుతో నువ్వే వాళ్ళ మంచి మనసుని గెలుచుకుంటావు తల్లి. అది నీ చేతుల్లోనే ఉంది. నేను చెప్పే ఏ మాట కూడా నువ్వు నిర్లక్ష్యం చేసి మర్చిపోకు తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం.